Kaleshwaram విచారణ కమిషన్ ముందు, అంటే పిసి ఘోష్ కమిషన్ ముందు హాజరవడానికి తెలంగాణ తొలి ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కెసిఆర్ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు ఆయన హాజరవుతారా లేదా రకరకాలైనటువంటి సంశయాలు వ్యక్తమయ్యాయి. ఆయన హాజరు కావాలనే నిర్ణయం తీసుకున్నారు. అయితే కమిషన్ ఇచ్చినటువంటి ఐదో తారీఖు కాకుండా పదకొండవ తారీఖున విచారణ కమిషన్ ముందు హాజరవడానికి ఆయన సానుకూలత వ్యక్తం చేశారు. ఆ మేరకు కమిషన్ సైతం పదకొండవ తారీఖున ఆయన్ని విచారించేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే etela rajender అది ఈ కమిషన్ ముందు ఆరో తారీఖున హాజరవడానికి, తర్వాత చూస్తే కనుక అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావు తొమ్మిదో తారీఖున హాజరవుతున్నారు. చివరిలో పదకొండవ తారీఖున కెసిఆర్ హాజరవుతున్నారు. వీళ్ళ ముగ్గురి యొక్క స్టేట్మెంట్స్ కావచ్చు, అఫిడవిట్స్ కావచ్చు, వీళ్ళు ఇచ్చేటటువంటి వాంగ్మూలం కావచ్చు, ఇవన్నీ చాలా విలువైనగా కమిషన్ భావిస్తోంది. ఇప్పటికే ఈ సాంకేతికంగా కానీ ఇతరత్ర లోపాలు నిర్మాణపరంగా కానీ ఆ అంశాల మీద కమిషన్ ఒక నిర్ధారణకు వచ్చింది. ప్రభుత్వం అయితే మూడు వైపుల నుంచి ఈ విషయంలో గత ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికీ చూస్తే కనుక విజిలెన్స్ కమిషన్ రిపోర్ట్ను బట్టి చూస్తే పదిహేడు మంది మీద క్రిమినల్ ప్రొసీజర్స్ తీసుకోవడానికి, ముప్పై మూడు మంది మీద శాఖాపరమైనటువంటి క్రమశిక్షణ చర్యలు తీసుకోవడానికి విజిలెన్స్ కమిషన్ నివేదిక ఇచ్చింది. దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అంటే దాదాపు పదిహేడు మంది మీద చాలా నేరపూరితమైనటువంటి కుట్రకు సంబంధించినటువంటి విచారణ, ముప్పై మూడు మంది మీద శాఖాపరమైనటువంటి విచారణకి సిద్ధమవుతుంది. ఇంకోవైపు చూస్తే కనుక నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ ఇచ్చినటువంటి ఎన్డిఎస్ఏ ఇచ్చినటువంటి నివేదికని ఇంప్లిమెంట్ చేయడానికి ఎల్ఎన్టీని ఇప్పటికే ప్రభుత్వం స్పష్టంగా ఆ రిపేర్లకు సంబంధించి కానీ, జరిగినటువంటి లోపాలు మేడిగడ్డ కుంగుబాటుకు సంబంధించి కానీ దీనికి పూర్తి స్థాయి బాధ్యత వహించాల్సి ఉంటున్నట్టు స్పష్టం చేసింది. ఇది ఇది దాని ద్వారా అటువైపు ఒక ఎన్డిఎస్ఏ రిపోర్ట్ని అడ్డుపెట్టుకుని నిర్మాణ సంస్థల మీద, ఇంకోవైపు ఏమో దీంట్లో భాగస్వాములైనటువంటి వ్యక్తులుగా కీలకమైనటువంటి పాత్ర పోషించినటువంటి అధికారులు, యంత్రాంగం మీద ఏమో విజిలెన్స్ రిపోర్ట్ రూపంలోని, ఇంకా ప్రభుత్వ అధినేతలు విధానపరమైనటువంటి నిర్ణయాల్లో భాగస్వాములు అయినటువంటి వాళ్ళు మొత్తం ఎట్టి పరిస్థితుల్లోనూ దీన్ని ఈ రకంగానే ముందుకు తీసుకెళ్లాలని చెప్పినటువంటి ఆనాటి ప్రభుత్వ ముఖ్యులైనటువంటి కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, వీళ్ళ మీద జ్యుడిషియల్ కమిషన్ రూపంలో, ఎందుకంటే వీళ్ళకి విధానపరమైన నిర్ణయాలే తప్ప ఎగ్జిక్యూషన్కి సంబంధించి అధికారులు కొంచెం చాలా కీలకం అవుతారు. అందువల్ల వీళ్ళ పాత్రను ఇప్పటికీ, అంటే కేసీఆర్ పాత్రను ఇప్పటికే అధికారులు రకరకాల రూపాల్లో నిర్ధారించారు. తాము తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే కేసీఆర్ మాట వినాల్సి వచ్చింది, తమకు దీనికి సంబంధించినటువంటి లోపాలు తెలుసున్నా చెప్పలేనటువంటి పరిస్థితి అంటూ ఆ రకమైనటువంటి వాంగ్మూలాలు ఇచ్చారు. ఇంకా విధాన ప్రక్రియలో భాగమైనటువంటి etela rajender, ఎందుకంటే అప్పుడు క్యాబినెట్లో ఆయన సభ్యుడు, ఆర్థిక శాఖ మంత్రి, అందువల్ల ఆయన ఇచ్చేటటువంటి నివేదికను కూడా దృష్టిలో పెట్టుకుని ఆయన ఇచ్చినటువంటి నివేదిక తర్వాత అప్పుడు ప్రభుత్వ అధినేతని మీద ఏం రిపోర్టు ఫైనలైజ్ చేస్తారనేది వేచి చూడాలి. హరీష్ రావు అండ్ కేసీఆర్ ఎలా సమర్థించుకుంటారు తమ నిర్ణయాల్ని అనేది వేచి చూడాలి. ఏదేమైనా ఒక కీలకమైనటువంటి ఘట్టం. ఎందుకంటే గత ప్రభుత్వంలో చాలా స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేశారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావచ్చు, నిర్మాణాలకు సంబంధించి కావచ్చు, అనేకం చేశారు. కానీ kaleshwaram project అనేది అన్నిటికంటే కూడా తలమానికం లాంటిది, అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు, అత్యధిక ఖర్చు పెట్టినటువంటి ప్రాజెక్టు. అందువల్ల ఇది బీఆర్ఎస్ ప్రభుత్వానికి చాలా కీర్తి కిరీటంలా భావిస్తూ వచ్చారు. అందువల్ల దీనిలోనే విచారణ జరగడము, దీనికి సంబంధించినటువంటి ఎదురవుతున్నటువంటి విమర్శలు, ఆరోపణలు, వీటన్నిటికీ బదులివ్వడం కేసీఆర్ ఏ రకంగా ఇప్పటికే నిపుణులతోటి అధికారులతోటి ఆయన సంప్రదించి, న్యాయ నిపుణులతో సంప్రదించి కమిషన్కి ధీటైనటువంటి సమాధానం ఇచ్చే ధోరణిలో ఒక సమాధాన పత్రాన్ని తయారు చేసుకున్నారనేటటువంటి తెలుస్తోంది. ఆయన హాజరైన తర్వాత ఆ వివరాలన్నీ బయటకు వస్తాయి. ఇది అటు కాంగ్రెస్కి, కాంగ్రెస్ ఎట్టి పరిస్థితుల్లోని ఈ కేసులో, kaleshwaram కేసులో గత ప్రభుత్వాన్ని దోషిగా నిలబెట్టాలి, కేసీఆర్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేయాలనే లక్ష్యంతో ముందుకు వెళ్తు వెళుతున్నట్లుగా కనిపిస్తుంది. మరోవైపు తాము చేసినటువంటి నిర్మాణాన్ని సమర్థించుకుంటూ తాము చెప్పిన పెట్టినటువంటి ఆ పనులు, చేసినటువంటి ఆ ప్రాజెక్టు తప్పు లేదు అనే ధోరణిలో తమ వాదనని బలంగా వినిపించాలని బీఆర్ఎస్ భావిస్తోంది. కేసీఆర్ ఏం చెప్తారు అనే దాని మీద రాజకీయ వర్గాల్లోనూ ప్రభుత్వంలోనూ చాలా పెద్ద ఎత్తున ఆసక్తి వ్యక్తమవుతోంది.